నమస్తే, welcome to TV4 Telugu news. నూతన print and electronic media press club ప్రారంభోత్సవం రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం గొల్లపల్లి వద్ద print and electronic media press club Panja Sampath Kumar అధ్యక్షతన ప్రారంభోత్సవం శుక్రవారం రోజున ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు దొమ్మాటి నరసయ్య, సద్ది లక్ష్మారెడ్డి, రామ్రెడ్డి, జిల్లా నాయకులు గౌస్ శ్రీనివాస్ ప్రెస్ క్లబ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మటి నరసయ్య మాట్లాడుతూ, ఇది శుభ పరిణామం. ఎల్లారెడ్డిపేటలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రభుత్వ పథకాలను ముందుకు నడిపిస్తూ, ప్రజా సమస్యలను వెలికితీస్తూ ముందుకు సాగుతున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులను కొనియాడారు. ఎల్లో జర్నలిజం చేయవద్దని, నిజాన్ని నిర్భయంగా రాసే స్వేచ్ఛ కలిగి ఉండాలని, తప్పుడు వార్తలు ప్రచారం చేయొద్దని, స్వేచ్ఛాయుతంగా నిజంగా నిర్భయంగా రాయాలని ఆయన అన్నారు. లక్ష్మారెడ్డి గౌస్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం పాత్రికేయులకు అండగా ఉంటుందని, ఎక్కడ ఏ సమస్యలు వచ్చినా అండదండగా ఉంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలియజేస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులతో పాటుగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పంజ సంపత్ కుమార్, పోతుల గాంధీబాబు, రెడ్డి మల్లా సత్యనారాయణ, మారేపు భూశంకర్, జనగామ రమేష్, ఏర్పుల నారాయణ, ముద్రకోల కృష్ణ, బూర్కా రాకేష్, మానుక నాగరాజు, రాకేష్, ప్రెస్ క్లబ్ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
వలన చాలా సమస్యలు క్రియేట్ అవుతున్నాయి. కాబట్టి మీరు నిదానిదాలు చూసుకొని దాన్ని మంచిగా పాటించుకుంటూ మీరు చేస్తే నిజంగా మా అంతకు ఏ సహకారమైనా కూడా ఏదైనా కూడా మీ ఎంబడ ఉండి నడుస్తాం. మీకు ఎప్పుడు ఎల్లవేళగా మీకు అండగా నిలబడతాం. ఎందుకంటే ప్రెస్ అన్నది చాలా ప్రత్యేకంగా చాలా అవసరం. ప్రెస్ అన్నది, ప్రెస్ అన్న ఉన్నప్పుడే, ప్రెస్ ఉన్నప్పుడే ప్రతి ఒక్క పాలన కానీ ఏదన్నా కానీ చక్క ఒక దారిలో నడుస్తుంటుంది. కాబట్టి మేము అందరికీ దయచేసి ఇక్కడికి పిలిచిన వాళ్ళందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఏదన్నా వాస్తవాలు ప్రభుత్వంలో ఏ న్యాయం అన్యాయమైనా కూడా మీరు వాస్తవాలు రాయండి, ఖచ్చితంగా రాయండి. ఎందుకంటే రాస్తేనే ఇది జనాలకు తెలుస్తుంది. పరిపాలన అన్నది కూడా సుఖ పరిపాలన నడుస్తుంటుంది. కాబట్టి మేము ఇక్కడికి పిలిపి మాకు ఆహ్వానించినందుకు పేరు పేరు అందరికీ ప్రెస్ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. ప్రెస్ మిత్రులకు గత ప్రభుత్వంలో మనం ఎన్నో సంవత్సరాలు చెప్పుకుంటూ వస్తున్నా, ఇక ఆశ కూడా వాళ్ళకు దగ్గర వచ్చింది. దాదాపు మొన్ననే ఆదిశీనన్న కూడా అన్నారు, ప్రెస్ మిత్రులకు కూడా మా సీఎం గారు కూడా అన్నారు, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు జాగా కూడా కేటాయిస్తారని, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కేటాయిస్తారని చెప్పారు వాళ్ళు. కాబట్టి మేము కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతాం. ఎందుకంటే జర్నలిస్టులు అనేది ఒకటి ఉద్యమం ఎట్లనో అదొక వాళ్ళు చేసే వృత్తి కాబట్టి 100% దాన్ని కూడా మేము గౌరవించి వీళ్లకు స్థలం కేటాయించడానికి మేము కూడా ప్రభుత్వ అధికారులు మా సీనన్న కానీ, మా ప్రభాకర్ మంత్రి గారు కానీ, మరి కేకే మహేంద్రన్న గారికి వారికి ఎంత వీలైతే తొందరగా వాళ్ళు కేటాయించాలని మేము వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల్ రాచర్ల గొల్లపల్లి గ్రామంలో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఇది ఒక సంస్థ ఇక్కడ మంచి ఏర్పాటు చేసుకున్నందుకు వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ప్రింట్ మీడియా అంటేనే నిజంగా ప్రతి ఒక్కరికి చాలా అవసరమే.
సత్యనారాయణ వస్తున్నాం, సత్యనారాయణ తిమ్మాపూర్ వస్తున్నాం,
ఎవరికి మంచి చేసిన వాళ్లకు చాలా అవసరమే, చెడు చేసిన వాళ్ళని బయటకు తీస్తారు కాబట్టి ఆ చెడు వాళ్ళని గుంజాలంటే మీడియా వల్లనే సాధ్యమవుతుంది.
ఇదే గొల్లపల్లికి వచ్చినాము.
కాబట్టి అది చాలా జాగ్రత్తగా మంచి కరెక్ట్ తీసిన తర్వాతనే అది వాస్తవాలు బయటకు తీయాలంటే అన్ని రకాల చూసిన తర్వాతనే బయట పెట్టి వాళ్ళను బయటకు తీసినట్టయితే ప్రింట్ మీడియా తోటి చాలా పనులు అవుతాయి. కాబట్టి మీరు ఇటువంటిది చాలా ఆలోచన చేసి మంచి పనులు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండలానికి చెందినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మా సోదరులందరూ కూడా ఈరోజు ప్రత్యేకంగా ప్రెస్ క్లబ్ను ఏర్పాటు చేసుకోవడం నిజంగా కూడా చాలా సంతోషం. ఇది సంపత్ గారి అధ్యక్షతన నడవడం ఇంకా అందరికీ కూడా హర్షించదగ్గ విషయం. ఈరోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమాజం లోపల జరుగుతున్నటువంటి ఎన్నో అన్యాయాలను బయటకు తీసి మరి మన దేశం లోపల రాజ్యాంగం లోపలనే ఒక నాలుగవ పాదంగా చెప్పబడుతున్నటువంటి ఈ మీడియా సంస్థ ఎప్పటికీ కూడా నిష్పక్షపాతంగా ఉండి తప్పులను బయటకు తీస్తూ అన్ని రకాలుగా ముందుంటున్నటువంటి ఈ మీడియా సంస్థ రిపోర్టర్లందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి అదేవిధంగా మా సోదరులకు ఈ రూమ్ అకామిడేషన్ కల్పించినటువంటి మల్లేశం అన్న కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, చప్పట్లు వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. రానున్నటువంటి రోజుల లోపల ఈ ప్రెస్ క్లబ్కు మాతోటి కూడా ఏ సహాయ సహకారం అవసరం ఉన్నా తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు ప్రెస్ క్లబ్ మనం ప్రారంభించుకున్నాం. ధన్యవాదాలు.
నమస్కారం. ఎల్లారెడ్డిపేట మరి రాచర్ల బొప్పాపూర్ గొల్లపల్లి ప్రెస్ క్లబ్ ఇనాగ్రేషన్కు పిలిచినందుకు మేము అందరికీ ప్రెస్ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే దేశంలో ప్రెస్ అంటేనే ఒక మన భారత సంవిధానానికి ఒక పిల్లర్, నాలుగో పిల్లర్. కాబట్టి నిజానికి వాస్తవాలకు మరి మంచి చెడు ఏందుందో, ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది, మరి జనాలకి ఏం అవసరం ఉన్నాయి, జనాల అవసరాలు ఏంటి, ఏ విధానంగా ప్రభుత్వ పాలన నడుస్తుంది, మరి ఏ ఏ విధంగా మరి జనాలకు లాభం అవుతుంది కాదన్నది ఏలెత్తి చూపించేది ఒక మీడియాని. ఆ మీడియా ద్వారా కొంతమందికి అంటే కొంతమందికి లాభం అవుతుంది. కాబట్టి మీడియా అన్నది ఇంపార్టెంట్, బాగా దేశానికి ఇంపార్టెంట్, మరి గ్రామానికి, మండలానికి, ప్రతిదానికి ఇంపార్టెంట్ మీడియా అంటే. నిజంగా నేను ప్రెస్ మిత్రులకు.